Welcome to B L N Telugu news.
హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలో ప్రొవిషన్ ఎక్సైజ్ పోలీస్ స్థానిక పోలీసుల ఆధ్వర్యంలో నాటుసారా నల్ల బెల్లం గుడుంబా నిర్మూలనకై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పరకాల ఏసీపీ కిషోర్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత పెడదారిన పడకుండా మత్తు సంబంధిత పదార్థాలు వినియోగించకుండా తల్లిదండ్రులు చూసుకోవాలని సూచించారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో స్థానిక ఎమ్మెల్యే ఆదేశాలతో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నట్లు ఏసీపీ పేర్కొన్నారు. గుడుంబా గంజాయి లాంటి వాటితో కుటుంబాలు చిన్న
ఛాలెంజ్ చెప్తున్నా, సెప్టెంబర్ ముప్పై వరకు శాయంపేటలో ఎక్కడ కూడా గుడంబ అనేది తయారు కాదు, తయారు కాదు. మరొకసారి జూలై ముప్పై నుండి సెప్టెంబర్ అంటే అరవై రోజులల్లో మీ ఎక్కడ ఏ మూలం తయారు చేస్తారో నేను చూపిస్తాను. ఇక నా సబ్ డివిజన్లా, పరకాల సబ్ డివిజన్లా కల్టివేషన్ ఒకటే, శాయంపేట మండలం దట్టు రెండు రెండు గంగిరేణిగూడెం ఒకటి, సూర్యనారాయణ ఒకటి, ఇంకో రెండు తండాలు ఉన్నాయి. ప్లస్ మీరు మీ ఒక్క కుటుంబం బ్రతకడానికి వంద మందిని చంపుతున్నారు. మరి వంద మందిని బ్రతికించడం కావాలా?
ప్రభుత్వం నుండి వచ్చిన ఆదేశాల ప్రకారము సమాజంలో జరుగుతున్న ఇల్లీగల్ యాక్టివిటీస్ అనగా గుడంబ అయితేనేమి, గాంజా అయితేనేమి, ఇలాంటిని కూకటి వేళ్ళతోటి కృషి చేయాలని మాకు ప్రభుత్వం నుండి ఆర్డర్స్ వచ్చినాయి. దీనికి not only police and excise కాదు, ఆల్ డిపార్ట్మెంట్స్, రెవెన్యూ, అగ్రికల్చర్ మరియు ఎలక్ట్రిసిటీ బోర్డు వీళ్ళందరూ కలిసి దీన్ని సమూలంగా నిర్మూలించాలని గౌరవ ముఖ్యమంత్రి ఆర్డర్స్ వచ్చినాయి.
నిర్మూలించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పరకాల ఏసీపీ కిషోర్ కుమార్ తో పాటు స్థానిక సీఐ రంజిత్రావు, ఎస్ఐ ప్రమోద్ కుమార్ తో పాటు ఎక్సైజ్ ఎస్ఐలు సులోచన, జ్యోతి, స్థానిక ఎంపీడీఓ ఫణిచంద్రతో పాటు పలు శాఖల అధికారులు, పోలీసులు పాల్గొన్నారు.
అదేవిధంగా మాకు శాసనసభ్యులు కూడా మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఎందుకంటుంటే ఒకడి కొరకు వంద మందిని బలి చేయడం కరెక్ట్ కాదు కాబట్టి దీన్ని ఎక్కడెక్కడైతే తయారు చేస్తున్నారో, ఎక్కడెక్కడైతే అమ్ముతున్నారో వీటి యొక్క సెల్లర్స్ను ప్లస్ కల్టివేటర్స్ను అందరి లిస్టును తయారు చేయడం జరిగింది. ఆల్రెడీ మనకు జిల్లాల ప్రతి ప్రతి గ్రామానికి ఆల్రెడీ ఈ సందేశం పంపడం జరిగింది. మేము గత మూడు రోజుల క్రితమే పరకాల ఒక మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. అదే రోజు మాకు కొంత ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఎక్కడెక్కడంటే కొన్ని ప్లేసెస్ను ఐడెంటిఫై చేయడం జరిగింది. మాకు పరకాల టౌన్కు గుడంబ ఎక్కడికి వెళ్ళంటుంటే మా చిట్యాల మండలం నుండి ప్లస్ పక్కన ఉన్న రేగొండ మండలం నుండి కొంత వస్తున్నదని, అదేవిధంగా శాయంపేట మండలంలో కూడా సూర్యనాయక తండా, గంగిరేణిగూడెం లాంటి మారుమూల తండాల నుండి మాకు ఈ గుడంబ సప్లై అవుతున్నది మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నది. అదే అందులో భాగంగానే ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఈ రైతు వేదికలో మేము మీటింగ్ పెట్టడం జరిగింది. గత ప్రభుత్వాలు దీన్ని అప్పుడు కూడా అమలు చేసినాము, కానీ ఇంత స్ట్రిక్ట్గా చేయలేదు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన మన గౌరవ సీఎం గారు పర్సనల్ ఇంట్రెస్ట్ తోటి ప్రతి డిపార్ట్మెంట్ను యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు పిలిచి సెల్లర్స్ను కానీ, అమ్మకందారులు కానీ, ప్లస్ అదేవిధంగా తయారీదారులను పిలిచి వాళ్ళకు కౌన్సిలింగు, వాళ్ళకు మోటివేషన్ క్లాస్ చెప్పి వాళ్ళందరితోటి వాంగ్మూలం తీసుకోవడం జరిగింది. ఈ రోజు నుండి మేము ఎట్టి పరిస్థితులు తయారు చేయము, అమ్మమని వాళ్ళు మాకు వాళ్ళ వాళ్ళు మాకు ఒక అష్యూరెన్స్ లెటర్ కూడా మాకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు నుండి మేము హండ్రెడ్ పర్సెంట్ మా డివిజన్లో, పరకాల డివిజన్లో ఏ మూల కానీ ఎక్కడ అమ్మకుండా తయారు చేయకుండా నిర్మూలించే బాధ్యత మేము మేము పోలీస్ ఆఫీసర్స్ ప్లస్ మేమందరం మా అందరం పర్సనల్ ఇంట్రెస్ట్ తోటి ఆల్ డిపార్ట్మెంట్ కలిసి దీన్ని నిర్మూలిస్తామని మీకు ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. కానీ ప్లస్ పరకాల మండలం కానీ గాంజాయి కొంత సప్లై అవుతుంది. ఇది పక్క రాష్ట్రాల నుండి వస్తున్నది, పక్క రాష్ట్రం నుండి వస్తున్నది. మా దగ్గర ఒక లిస్ట్ నిన్ననే తయారు చేసినాము. కొంతమంది నేమ్స్ వచ్చినాయి. వారిని ఒకటేసారి తీసుకుని వచ్చి నువ్వు గాంజా అమ్ముతున్నావురా, నువ్వు తాగుతున్నావు అంటే కాదు. వాళ్ళ మీద అబ్జర్వేషన్, క్లోజ్ అబ్జర్వేషన్ పెట్టినాము. విత్ ఇన్ షార్ట్.
వల్ల ముప్పై ఏళ్ళకి ఇరవై ఐదు ఏళ్ళకి చనిపోతున్నారు, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఇక్కడ ఉన్న చాలా మంది మీ తండా నుంచి పిలిపించింది, ఎందుకంటే ఇప్పుడు ఊర్లో వేరే మామూలు జనాన్ని పిలిపించి మీటింగ్ పెట్టచ్చు, అది వాళ్ళని పెడితే వాళ్ళతో ఉపయోగం ఉండదు. మీ తండా దగ్గర మీరు ఎందుకు పెడుతున్నాం అంటే ఎక్కువ మీకు తెలుసు ఎవరెవరు పెడుతున్నారు, మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీరు ఆల్రెడీ దీన్ని చేసిన వాళ్ళే. ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యే గారు కానీ గవర్నమెంట్ కానీ అందరూ దీని మీద చాలా సీరియస్గా ఉన్నారు. అంటే ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఎవరన్నా గుడుంబా పెడితే మాత్రం ఇప్పుడు మీకు ఎంపీడీఓ గారిని, మన ఆర్ఏ గారిని, ఎక్సైజ్ సిఐ గారిని ఇప్పుడు అందరం ఎందుకు కోఆర్డినేషన్కి వచ్చినామంటే మీకు ఇప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే ఫలితాలు మీరు గుడుంబా పెడితే కానీ మేము కేసు చేసి పోలీస్ తరంగా పీడీ యాక్ట్ పెడతాం, మేము ఎక్సైజ్ వాళ్ళం. మన ఎంపీడీఓ గారు ఏం చేస్తారు, మీ గవర్నమెంట్ సంక్షేమాలు ఎవరిని వస్తే అవి మేము ఆపేస్తాం. ఎందుకంటే మీరు గుడుంబా పెట్టి మీరు అక్రమంగా డబ్బు సంపాదిస్తున్నారు, దానివల్ల మీరు అక్రమంగా డబ్బు సంపాదిస్తారు, ప్రభుత్వం నుంచి వచ్చే మీకు బెనిఫిట్స్ ఎందుకు రావాలి? మేము క్లియర్గా చెప్తున్నాం. అంటే మేము ఒక్కరని చెప్తే కాదు, ఇప్పుడు ఎంపీడీఓ గారు కానీ ఆర్ఐ గారు కానీ మీకు క్లియర్గా చెప్తారు. ఇప్పుడు ఈ ముఖ్య మీటింగ్ ఇప్పుడు మా ఏసీపీ గారు వచ్చి ఎట్టి పరిస్థితుల్లో కూడా కుటుంబాన్ని ఉపేక్షించేది లేదు. ఈ కుటుంబాన్ని పెడితే మనుషులు చనిపోతారు. ఇప్పుడు ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటారు అనుకోండి, ఒక వ్యక్తికే నష్టం. అంటే ఒక వ్యక్తి కొట్టే వ్యక్తి ఉంటాడు, దెబ్బ తాకిన వ్యక్తికి నష్టం. ఈ కుటుంబం వల్ల చాలా మంది చనిపోతారు. అంటే ఈ వ్యక్తి ఫలానా ఏ ఒక వ్యక్తి అని చెప్పలేము, వంద మంది అవుతారు, వంద మంది ఇరవై మంది అస్వస్థ కావచ్చు, పది మంది చనిపోతారు. అంటే ఒక గంజాయి కానీ ఈ కుటుంబాన్ని కానీ ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఉపేక్షించే పరిస్థితి లేదు. కావున మేము అందరికీ మామూలుగా మేము పిలిచి మంచి చెప్తున్నాం. మీకు ఎటువంటి అయినా ఉపాధి ఏమైనా కలవాలంటే ఇంతకుముందు కూడా చెప్పినాం, కాలు కొన్ని రోజులు బంద్ చేసి తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసి ఇప్పుడు అందరినీ ఇప్పుడు కొంతమంది వచ్చిర్రు, కొంతమంది రాలేదు. సార్ ఇప్పుడు మేము ఎలా తప్పు చేసేది, రానోళ్ళు ఉంటారు, దాని గురించి అంటారు. మేము అందరి వివరాలు తీసుకున్నాం. మీరు కూడా పెడితే మాత్రం తప్పకుండా మా పోలీస్ తరఫున పీడీ యాక్ట్ పెడతాం, రెవెన్యూ తరఫున ఎంపీడీఓ తరఫున మీకు వచ్చే సంక్షేమ పథకాలు హండ్రెడ్ పర్సెంట్ కట్ చేస్తాం. దానికి
ప్రభుత్వం అనేది దాన్ని కంప్లీట్గా నిషేధించింది. అయినా కూడా మన శాయంపేట మండలంలో ఒక రెండు మూడు గ్రామాల నుంచి దాన్ని తయారు చేస్తున్నారు. ముఖ్యంగా సూర్యనాయక్ తండా, గంగిరెడ్డిగూడెం, కాట్రపల్లి సంబంధించిన కొన్ని విలేజ్లో ప్రజలు తయారు చేస్తున్నారు. అది కంప్లీట్ నిషేధించబడింది. కావున ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం కూడా కుటుంబాన్ని కంప్లీట్గా నిర్మూలించాలని పైనుంచి ఆదేశాలు జారీ చేయడంతో మీ అందరికీ ముఖ్యంగా దాన్ని నిర్మూలించాలని అవగాహన కార్యక్రమం కల్పించడానికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఏంటంటే మీరు మళ్ళీ ఇప్పుడు మేము ఈ కార్యక్రమం జరిగిన తర్వాత నుంచి నెక్స్ట్ రేపటి నుంచి మీరు ఏమైనా కుటుంబ మేము పట్టుకుంటే మాత్రం సీరియస్గా వాటి మీద కేసులు పెట్టడం జరుగుతుంది. ఆ కేసులు పెట్టడం వల్ల మీరు ఇన్ని రోజులు అంటే స్టేషన్ బెయిల్ ఇచ్చేది, ఇప్పుడు ఖచ్చితంగా రిమాండ్ చేయడం జరుగుతుంది, అంటే జైలుకు పంపించడం జరుగుతుంది. కావున అందరూ జాగ్రత్త వహించాలి. కంప్లీట్గా కుటుంబ తయారు చేయడాన్ని అరికట్టాలి, తయారు చేయకుండా ఉండాలి. దానికి సంబంధించి ఇంకా మీకు ప్రభుత్వం సంబంధించిన పథకాలు ఏమైనా వస్తున్నా కూడా ఆ పథక ప్రభుత్వ పథకాలన్నీ కూడా మీకు బంద్ కావడం జరుగుతుంది. దానికోసమే మన ప్రభుత్వ పథకాలకు సంబంధించిన అధికారులు కూడా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి, ఎంఆర్ ఎంపీడీఓ ఆఫీస్ నుంచి, ఎలక్ట్రిసిటీ ఏఈ గారు, ఎక్సైజ్ ఉన్నా కూడా అవి కంప్లీట్గా మీకు బంద్ కావడం జరుగుతుంది. ఇప్పుడు.
దొరికితే ఆ పేర్లన్నీ కూడా ఆర్డీఓకి వెళ్తాయి, ఎంపీడీఓ గారికి వెళ్తాయి, ఎలక్ట్రిసిటీ ఏఈ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతుంది, అందరికి వెళ్తాయి. మీ అందరికీ పెన్షన్ ఉంది, మీ అందరికీ రేషన్ వస్తుంది, రైతు బంధు వస్తుంది. వస్తుందా రావట్లేదా? గృహజ్యోతి రెండు వందల యూనిట్లు కరెంట్ బిల్లు కట్టట్లే కదా. ఇవన్నీ కూడా మేము పంపించేటువంటి ఆ డీటెయిల్స్ వాళ్ళకు ఇక నుంచి అవన్నీ బంద్ చేస్తారు. మీ ఆధార్ నెంబర్ని లింకప్ చేస్తారు. ఒక్కసారి ఆధార్ నెంబర్కి రేషన్ కానీ పెన్షన్ కానీ రాదు అని వీళ్ళు కుటుంబం అమ్ముతున్నారని లింక్ చేశారంటే సిస్టంలో మీరు రాష్ట్రపతి దగ్గరగా సీఎం దగ్గర ఎక్కడికి పోయినా ఇక మీకు అది తీసేయలేరు ఎవ్వరు కూడా. మీకు ముందే చెప్పి మేము చేస్తాం ఆ పని. మీకు చెప్పకుండా చేయడం కరెక్ట్ కాదు కదా, అందుకే ముందే చెప్పి మేము చేస్తాం. ఇక్కడ నుంచి మాకు దగ్గర ఎవ్వరు దొరికినా కానీ ఆ లిస్ట్ వెళ్ళిపోతుంది. మేము వచ్చి కేసు రాయడం అది సెకండరీ. మీ కేసులు అంటే భయం లేదు ఎట్లాగో.
మీరందరూ ఈ రోజు నుంచి గుడుంబా తయారీ, రవాణా, అమ్మకం చేసి నాకు ప్రభుత్వం నుండి వచ్చే అన్ని రకాల సదుపాయ వచ్చేటువంటి సదుపాయాలు నిలుపుదల చేయడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. నేను revenue, police, excise, panchayat, M P D O, electricity అధికారుల సమక్షంలో
హామీ ఇస్తున్నాను.
కానీ ఇంకా లేదంటే ఏదైనా ఒక గవర్నమెంట్ స్కీమ్ అప్లై చేయాలంటే మొట్టమొదటిగా వైట్ రేషన్ కార్డు ఉండాలి. దాని తర్వాత రిమైనింగ్ మీరు ప్రజాపాలనలో సంబంధించినటువంటి గవర్నమెంట్ యొక్క స్కీమ్స్ కానీ, అదేవిధంగా రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, తర్వాత ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరెవరు ఏం లబ్ధి పొందుతున్నారనే దాని మీద ఉచిత విద్యుత్ కానీ, గ్యాస్ ఉచిత గ్యాస్ కనెక్షన్ కానీ ఏమేమి అప్లై చేశారనేది మేము డేటా కలెక్ట్ చేయడం జరిగింది. మా దగ్గర మీరు ఏమేమి దేని ఉన్నాయి, మాకు గవర్నమెంట్ నుంచి తదుపరి నిర్ణయం వచ్చిన పిదప ఇమీడియట్లీగా మేము అటువంటి స్కీమ్స్ రద్దు చేయడానికి కూడా మేము గవర్నమెంట్ ఆదేశాల మేరకు మేము చేస్తామని ఈ వేదిక ద్వారా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి మీరు గుడంబా కానీ మాదక ద్రవ్యాలు తయారు చేసి మీ ఊళ్ళో అందరికీ ఎక్కడో తీసుకుపోయి పొలాల్లో పెడతారు.
ఏం చేసిరు అనేది తర్వాత కానీ రానున్న రోజులలో మాత్రం మీ పిల్లల మీద ఎఫెక్ట్ పడకుండా మీరు మాత్రం అది ఒకటి గ్రహించాలి. దాన్ని చేసి అందరికీ మీ మీరు చేయడం వల్ల మిగిలిన ఫ్యామిలీస్ కూడా అవగాహన వాళ్ళకి ఇబ్బంది పడకుండా మీరు కూడా ఇబ్బంది పడకుండా ఉండాలని మా యొక్క ప్రార్థన. ప్లస్ కండిషన్స్ కూడా మంచితనం అనుకోండి.
ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, నేను ప్రతి గ్రామంలో తిరుగుతాను. కరెంటు ఉన్నంతసేపు మీరు కరెంటు ఏదైతే మీటర్లు పెట్టి వాటర్ కనెక్షన్ వసూలు చేయడానికి ప్రతి ఒక్క గ్రామం ప్రతిరోజు తిరుగుతాం. కానీ ఇక్కడ ఇంతమంది నాకు రోజు కనబడతారు, కానీ మీరు ఇలా రికార్డ్ అవుతారని నాకు తెలియదు. దయచేసి చాలా బాధాకరం. మన శాయంపేట మండలంలో ఇట్లా గుడంబా తయారు చేసి అమ్మడం అంటే చాలా మంచి పద్ధతి, మంచి పేరు లేదు మన మండలం. దయచేసి మీరు కేసులు చేసేటప్పుడు మీటర్ లేకుంటే ఎవరైనా గుడంబ అన్నట్టు మా దృష్టికి వచ్చినట్టే మేము రాసినాం అనుకో, ఆరు గ్యారంటీల పథకాలు ఏది వర్తించదు. అందులో ముఖ్యంగా విద్యుత్ కరెంటు వాడే క్రమంలో విద్యుత్ జ్యోతి కింద జీరో బిల్ అనేది కూడా వర్తించదు. ఇంకోటి, బాయిల కాడ మీరు బీడీ కట్టుకొని వ్యవసాయానికి విద్యుత్ కనెక్షన్ తీసుకుంటారు, యాభై వేల రూపాయల సబ్సిడీ కూడా వర్తించదు. మళ్ళీ ఇది ఒక్కటే కాకుండా మీ సంబంధిత లింక్ సర్వీసులు ఉంటాయి చూసినా, వాళ్ళే కూడా ఈ, ఈ పథకాలు ఏవి వర్తించవు. దయచేసి మీరు అట్లాంటి మానుకొని మంచి పద్ధతి నుండి జీరో కరెంటు గవర్నమెంట్ స్కీమ్ వాడుకోవాలని మనం చేసుకుంటున్నాం.
మీరందరూ ఈ రోజు నుంచి గుడుంబా తయారీ, రవాణా, అమ్మకం చేసి నాకు ప్రభుత్వం నుండి వచ్చే అన్ని రకాల సదుపాయ వచ్చేటువంటి సదుపాయాలు నిలుపుదల చేయడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. నేను revenue, police, excise, panchayat, M P D O, electricity అధికారుల సమక్షంలో.
హామీ ఇస్తున్నాను.